Hi, hello, good morning. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ 6:30 అవుతుందన్నమాట. సో సన్ చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాడో.
ఏం చేస్తున్నావు మమ్మీ?
చాయ్ తాగుతున్నా.
ఏం కర్రీ ఈరోజు మరి టిఫిన్?
టిఫినా? మేము ఉప్మా. అది కొర్రలు తెచ్చినా కదా, ఇడ్లీకి నానబెడతా అనుకున్నా, మర్చిపోయినా. ఈరోజు నానబెడతా. ఫుల్ పని ఉంది, ఏం చేయాలి అర్థం కావట్లే. అక్కడ చూడు, బట్టలు చూడు ఒకసారి. ఫుల్ బట్టలు ఉన్నాయి.
బట్టలు.
గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు తోమాలి. ఫుల్ పని ఉంది. నువ్వు ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ ఉప్మా చేస్తా, తినేసి స్కూల్కి వెళ్ళిపో. ఎగ్జామ్స్ మంచిగా రాయి. నేను కూడా ఫాస్ట్గా పని చేసుకుంటా.
ఓకే.
టమాటో బఠానీ కర్రీ చేయబోతున్నా. టమాటో బఠానీ కర్రీకి నేను ఏమేమి తీసుకున్నానో చూడండి. పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, టమాటో, ఆలు, క్యారెట్, కొంచెం కొత్తిమీర. సో ఇవైతే తీసుకున్నాను కదా. ఫస్ట్ నేనైతే ఇప్పుడు టమాటో బఠానీ కర్రీ ఎలా చేస్తున్నానో చూద్దాం. నేనైతే ఇవన్నీ మంచిగా ఇట్లా వాష్ చేసి తీసుకున్నాను. టమాటోస్ ఇవన్నీ కూడా మంచిగా తరిగి పెట్టుకున్నాను కదా రెడీగా. సో ఇక్కడైతే బఠానీ కర్రీ రెడీ అయిపోతుంది. టమాటో బఠానీ కర్రీ అన్నమాట. సో ఇప్పుడు ఇది ఇప్పుడిప్పుడే పోపు వేసిన, ఇంకా మొత్తం ఉడకాలి. టమాటో బఠానీ కర్రీ రోహిత్ బాక్స్కి అని చెప్పేసి. సో ఇక్కడ టీ కూడా పెట్టేసుకున్నా. సో మీరందరు బాక్స్లోకి ఏమేమి కర్రీస్ చేశారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఏం చేస్తున్నావు తమ్ము? ఆడుకుంటున్నావా? హాయ్ చెప్పు అందరికి, హాయ్. హాయ్ చెప్పవా? మంచిగా ఆడుకుంటుండు, ఎవరం పట్టించుకుంటలే.
సో డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసిన రోహిత్కి బాక్స్కి, తింటున్నాడు చూడండి. రోహిత్, డ్రాగన్ ఫ్రూట్ ఈయనే ఖతం చేసే బాక్స్కి వద్దారా? డ్రాగన్ ఫ్రూట్ కనిపిస్తే చాలు చాక్లెట్ తిన్నట్టు తింటాడు. డ్రాగన్ ఫ్రూట్ నేను బాక్స్ కని కట్ చేసిన, నువ్వేమో ఇప్పుడే తినేస్తున్నావు. ఎట్లరా? చాక్లెట్లు తిన్నట్టు దబా దబా తింటాడు. తమ్మునికి తీసి పెట్టిన కొంచెం, రేవంత్కి. బాగుందా? స్వీట్ ఉందా? దొరకట్లేవు ఇప్పుడు ఎక్కువ డ్రాగన్ ఫ్రూట్స్. సో ఇప్పుడైతే ఇది స్నాక్స్ బాక్స్ అనమాట. లంచ్ బాక్స్ కూడా పెట్టేసిన. తినేసి ఆయనతో కొంచెం తినేసి ఫాస్ట్గా.
నువ్వు చదువుకున్నావా? ఈరోజు ఏం ఎగ్జామ్?
సైన్స్ ఇంకా హిందీ.
నువ్వు చదువుకున్నావా మరి?
బాయ్.
బాయ్. రేవంత్ ఈరోజు కూరగాయలు లేదు నాన్న, ఈరోజు కూరగాయలు లేదు నాన్న, పెరుగు తెచ్చుకొని తినాలి నాన్న, కూరగాయ లేదు. Hi hello good morning. మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయినాము. సో ఇప్పుడు వచ్చేసి రేవంత్ కూడా ఫ్రెష్ అప్ అయ్యిండు. రేవంత్ని కూడా చూపిస్తా. ఇంకా పండగ పనులు అయితే స్టార్ట్ అయినాయి అన్నమాట, స్టార్ట్ అవుతూ ఉన్నాయి పండగ పనులు. మెల్లిమెల్లిగా బెడ్షీట్స్ ఇగో ఇవి కర్టెన్స్ కూడా ఇప్పుడు తీయాలి. సో అదనమాట. ఇంకా వచ్చేసి ఇక రేవంత్ని కూడా చూపిస్తాను మీకు, చూడండి. రేవంత్ హాయ్ చెప్పు. హాయ్ రేవంత్ చూడండి క్యాప్ షర్ట్ వేసుకోండి ఎంత బుద్ధిగా ఉన్నాడు. హాయ్ చెప్పు. క్యాప్ షర్ట్ వేసినా కదా ఆయనకి ఏదో వెరైటీగా అనిపిస్తుంది, అందుకే ముఖం ఎట్లనో పెట్టిండు. క్యాప్ తీసేయాలా? క్యాప్ తీసేయాలా? రేవంత్ కూడా ఎట్లా చూస్తుండ. క్యాప్ షర్టు అలవాటు లేదు కదా, కొంచెం ఫేస్ అంత ఎటో పెట్టేసిండు కదా. మొత్తానికైతే వర్క్ అయిపోయింది అనమాట. వర్క్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేసుకోవాలి. ఇంకా సమ్మర్ అయితే వచ్చేసింది, ఫుల్ వేడిగా అనిపిస్తుంది నాకైతే. రేవంత్ కూడా ఫ్రెష్ అప్ అయిపోయిండు. ఇంకా పండగ పనులు అయితే చేసుకోవాలి. ఇంకా ఈరోజు రేపు 2 డేసే ఉంది కదా. సో బెడ్షీట్స్ అయితే వాష్ చేసేసిన. ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. ఓకేనా? మీరందరూ పండగ పనులు ఎక్కడ వర్క్ చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కర్రీ అయితే ఏం చేద్దామని ఆలోచిస్తున్నా. పప్పు.
మమ్మీ.
ఇల్లు దులుపుతున్నా, శివరాత్రి కదా. శివరాత్రి కదా, మస్తు ఇక చాలా దుమ్ము పట్టింది. అందుకని ఇక బల్లులు, స్పైడర్స్ అన్నీ మన ఇంట్లోనే. ఏం చేస్తున్నావు రోహిత్? రోహిత్ చూడండి, నాకు హెడేక్ ఉందని నేను ఇట్లా కొంచెం సేపు పడుకున్నా అనమాట. ఇగో బియ్యం పోసి కడిగిండు. ఎన్ని పోసినావు?
ఒకటి.
వన్ గ్లాస్ పోసినావా? ఓకే, సరిపోతుంది. కొంచెం తక్కువ అవుతుంది కానీ ఓకే, నో ప్రాబ్లం. ఒక గ్లాసు, గ్లాస్ నర పోయాలి కానీ గ్లాసే పోసిండట. ఓకే, అంటే మార్నింగ్ అన్నం ఉన్నట్టుంది కొంచెం. ఓకే ఓకే, కడుగుతున్నావా? కడుగు. ఎన్ని పోస్తున్నావు రోహిత్?
3 గ్లాస్.
మా రోహిత్ అయితే రైస్ కడిగి పెట్టేసుకుంటుండ అనమాట. కానీ నేర్చుకోవాలి పిల్లలు చిన్న చిన్న వర్క్స్, రైస్ పెట్టడం, ఇట్లా చిన్న చిన్న టమాటా కర్రీ, టమాటా రైస్, అట్లా చిన్న చిన్న వంటలు చేసుకుంటేనే బెటర్. ఒక గ్లాసే పోసిండట బియ్యము. అంటే మార్నింగ్ అప్పుడప్పుడు బియ్యం పోసిస్తాడనమాట. నేను ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేస్తుంటే ఆ లెక్కన వన్ గ్లాసే అనుకొని వన్ గ్లాసే పోసేసిండు. ఓకే, పెట్టేసేపో ఇక కుక్కర్లో రోహిత్. ఫుల్ జనాలు జనాలు ఉన్నారు. సీఎం వచ్చిండట. కాదా ఇప్పుడు? రోహిత్ ఏం చేస్తున్నా?
కూరగాయలు బయట.
అబ్బా ఇప్పుడు ఓపిక లేదురా సర్దేది. ఇక రోహిత్ చూడండి రాగానే అన్నీ తీసి బయట పెడతాడు. ఇక అవన్నీ సర్దుకోవాలని. ఏమేమి తెచ్చినాం చూపి. బయటికి వెళ్ళొచ్చినాము. ఫుల్ రష్ అంటే రష్ ఉంది. ఎందుకంటే మా ఇంటి దగ్గర ఒక కాలేజ్ గ్రౌండ్ ఉందన్నమాట. అక్కడికి సీఎం రేవంత్ వచ్చిండంట. ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంది రోడ్డు అంతా. చాలా టైం పట్టింది. మేము ఎప్పుడు దాదాపుగా ఇప్పుడు 8:30 అవుతుంది చూడండి. మేము 7:30 కాకముందే వెళ్ళినాం. ఇంత టైం పట్టింది జస్ట్ వెజిటేబుల్స్కే. మస్తు రష్ ఉన్నారు, వామ్మో అనిపించింది. ఏంటేంటి ఇవి? ఇవి పాలకూర, కొత్తిమీర, పాలకూర, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి,
గ్రేప్స్, కరివేపాకు, పచ్చిమిర్చి,
ఇదేంటి టమాటో, బీన్స్, క్యారెట్, ఆలుగడ్డ కూడా తెచ్చిన.
క్యారెట్.
ఇంకేంటి గ్రేప్స్, ఇది ఒకటి మళ్ళీ ఎక్స్ట్రా ఇచ్చిండు అనమాట. రేవంత్ సబ్స్క్రైబర్ అనమాట ఆ బ్రదరు. సో ఇక పాలకూర కట్ట ఒకటి ఎక్కువ ఇచ్చిండు. గ్రేప్స్ అయిపోయి ఆరెంజెస్ కూడా ఉన్నాయి కానీ ఇక ఇవి అయిపోయినాక అవి తెచ్చుకుందామని ఫస్ట్ ప్రస్తుతానికి గ్రేప్స్. 2 డేస్, రేపు ఎల్లుండికి గ్రేప్స్. ఈరోజేమో జామకాయలు తిన్నాము. రేపు ఎల్లుండి గ్రేప్స్, మళ్ళీ నెక్స్ట్ డే రోజు అవి తెచ్చుకోవాలి, ఆరెంజెస్. ఓకేనా రోహిత్? ట్యూషన్ పోలే ఈరోజు? ఎందుకు? ట్యూషన్ హాలిడే, ట్యూషన్ టీచర్ వాళ్ళు ఎక్కడికో వెళ్ళారనమాట. సో అందుకని ఇక మేము తెచ్చుకున్న ఈ రెండు మూడు కూరగాయలకు గంట పట్టింది. చాలా అంటే చాలా రష్ ఉంది. ఆ రేవంత్ రెడ్డి వచ్చిండంట, ఫుల్ జనాలు ఉన్నారు, అసలు ఎంత జాతరలాగా ఉంది. సో ఇదనమాట. ఇంకా ఇప్పుడు ఇవన్నీ సర్దాలని ఇక రోహిత్ రాగానే బయట పెడతాడు, ఇవన్నీ సర్దుకోవాలి కాదు. ఓకే.